Hi friends, good morning. ఈరోజు డేటు 2వ తారీఖు, 2nd December 2024. ఇప్పుడే ఏదో ఫెంగో బొంగో ఆ తుఫాను క్రాస్ చేసింది కదా నిన్న మొన్న పాండిచేరి దగ్గర. ఆ తర్వాత రోజు నెక్స్ట్ డే అనమాట. ఈరోజు కూడా చాలా వైల్డ్గా ఉందన్నమాట సీ. మీకు చూస్తే అర్థమైపోద్ది వేవ్స్ గీవ్స్ అవన్నీ. వైల్డ్ సీ చూసారా, వేవ్స్ ఎలా అసలు చూడండి. ఎంత హైట్ ఎగురుతుంది చూసారా వేవ్స్, వైల్డ్గా ఉంది. కింద అలలు చూస్తే తెలిసిపోతుంది మనకి. Beauty of the beast. సముద్రం ఎంత చూడడానికి ఎంత అందంగా ఉంటుందో అంత అలా కల్లోలంగా ఉంటుంది. So beauty is dangerous, play safe.